Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తుంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అని చెక్క, ఓకేనా? సో అలానే పక్కనే ఉన్న హైప్ కూడా క్లిక్ చేసేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఆడవాళ్ళు అంటూ ఉంటారు కదా, నిజంగా ఏదేమైనా సరే నేనంటూ మళ్ళీ జన్మంటూ ఉంటే అబ్బాయిగానే పుడతాం, ఎస్ 100% అని చెప్పేసి అనుకుంటున్నా. ఎందుకు అంటారా? ఆడవాళ్ళ లైఫ్ మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు నాలుగు గోడల మధ్యనే ఉండిపోతూ ఉంటుంది. సరే, ఆ నాలుగు గోడల మధ్యలో అయినా సరే ప్రశాంతత ఉందా అని అంటే బయటికే వెళ్ళడానికి ఆలోచనే రాదు ఏ ఆడదానికి కూడా. కానీ ఆ నాలుగు గోడల మధ్యలో కూడా, అంటే ఇది నేను అందరి గురించి చెప్పట్లేదు, కొంతమంది ఫేస్ చేసేవి చెప్తూ ఉన్నా అన్నమాట. ఆ నాలుగు గోడల మధ్యలో కూడా వాళ్ళకంటూ సపరేట్గా ఉండడానికి ఒక పర్సనల్ రూమ్ కానీ, లేకపోతే ఒక కొంతసేపు టీవీ చూడాలనో, చిన్న చిన్నవి ఇలాంటివి కూడా లేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు తెలుసా? అంటే ఇప్పుడు అత్తగారు, మామగారు, ఇప్పుడు హస్బెండ్ ఉన్నారనుకోండి, మార్నింగ్ ఆఫీస్ వెళ్తారు, వస్తారు, మళ్ళీ వాకింగ్ అని చెప్పి ఈవినింగ్ వెళ్ళిపోతూ ఉంటారు. చాలామంది వాకింగ్ అనో లేకపోతే ఇంకేదో ఫ్రెండ్స్తో మీటింగ్స్ అనో ఇలా అలా అని చెప్పేసి అయినా వాళ్ళకంటూ వాళ్ళ పర్సనల్ టైంని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మరి ఆడవాళ్ళకి సరే నాలుగు గోడల మధ్యలో ఉన్నారు, ఇంకా వాళ్ళకంటూ పర్సనల్ టైం ఏముంటుంది? ఇప్పుడు ఏదైనా చూద్దామా అనుకుంటే అత్తగారు మామగారు వాళ్ళకి నచ్చినవి పెట్టుకుంటూ ఉంటారు. సో వీళ్ళకి చూసే టైం ఉండదు. సో మీరు అనొచ్చు చాలా రూమ్స్ ఉంటాయి, చాలా టీవీస్ ఉంటాయి ఇప్పుడు అందరికీ అని. నేను అందుకే చెప్పా కొంతమంది గురించి అని చెప్పేసి అని. సో ఇప్పుడు ఎలా ఉంటుందన్నమాట, ఒక్కొక్కసారి లైఫ్ అప్పుడు ఏమనిపిస్తూ ఉంటుందంటే, ఏంటి అసలు జీవితం అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. కానీ ఎలోన్గా ఇంట్లోని కూడా బతికే అర్హత లేకుండా ఆడవాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. ఎంత ఫ్రస్ట్రేషన్కి లోనవుతూ ఉంటారో. ఈరోజు నేను చాలా డేస్ తర్వాత, ఎప్పటి నుంచో నాకు చాలా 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 ఒక డ్రీమ్ అనమాట, లోన్గా ఉండాలి, ఒంటరి ప్రయాణం అని చెప్పేసి అని. నాకు అనిపించింది, ఒంటరి ప్రయాణం అంటే ఎక్కడికో వెళ్ళిపోతేనే అది ఒంటరి ప్రయాణం చేస్తేనే అని కాదు, ఫస్ట్ మన లోకల్లోనే స్టార్ట్ చేద్దామా అని అనిపించింది. అనిపించి ఫర్ the first time నేను అలా బీచ్కి వెళ్ళా అనమాట. విశాఖ ఉత్సవాలు అవుతూ ఉన్నాయి కదా, ఒక్కదాన్నే, ఎలాంటి ఎవ్వరిది లేకుండా బీచ్కి వెళ్ళా అనమాట. అక్కడ ఏంటి అసలు ఎంత బాగా అనిపించిందంటే నాకు నేను టైం పెట్టుకున్నట్టు, అంటే ఈసారి ఇలా వెళ్ళాలి అలా వెళ్ళాలి అని ఒక విధంగా ఆలోచిస్తూ ఉన్నా, అందరినీ చూస్తూ ఉన్నా, బీచ్లో బీచ్ వ్యూ కనిపిస్తూ ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు ఒక్కసారిగా భలే అనిపించింది. అఫ్కోర్స్ నేను బయటికి వెళ్తూ ఉంటా, వెళ్ళను అని నేనేం చెప్పను. నాకే ఇంత ఫీలింగ్ అనిపిస్తూ ఉంటే చాలామంది ఇంటిలోనే ఉండిపోతారు. చెప్పాను, చాలామంది మగవాళ్ళే బయటికి ఎక్కువ వెళ్తూ లేడీస్ని అస్సలు ఇది చేయరనమాట. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అయితే నాకు అనిపించింది అనమాట ఇందాక. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే ఆడవాళ్ళు నాలుగు గోడల మధ్యలో ఎంత ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటారో. అందుకనే అంటారు వాళ్ళకి ఓపిక ఎక్కువే, కాదనను, ఆడవాళ్ళకి ఓపిక ఎక్కువగానే ఉంటుంది. ఓకే, కానీ అంత ఓపిక ఉన్నా సరే వాళ్ళు అడిగినంత వరకు, అంటే అడగనంత వరకు మగవాళ్ళు ఎవరు బయటికి వెళ్దాము ఇలా అనేమి ఉండదనమాట. సరే వాళ్ళు అడుగుతారులే, బట్ వాళ్ళేంటి ఒక్కసారైనా వీళ్ళు తీసుకెళ్ళొచ్చు కదా అని కొంతమంది ఉంటారు. అందరి గురించి నేను చెప్పట్లేదు, కొంతమంది గురించి. సో అలా అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే చిన్న చిన్నవేనండి, ప్లీజ్, చిన్న చిన్నవే. మగవాళ్ళు అర్థం చేసుకొని ఆడవాళ్ళని తీసుకెళ్ళడాలు చేయడాలు, ఇంట్లో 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 ప్రతిరోజు ఒకే రెస్పాన్సిబిలిటీ చేసి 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 మినిమం టీవీ కూడా లేకుండా ఇవన్నీ బేర్ చేయాలంటే చాలా కష్టం అబ్బా. ఎందుకో నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకున్నా. బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లోనే అదే మనుషుల్ని చూసి అదే ఇది చూసి ఏమీ తెలియదనమాట, లోకజ్ఞానం ఏమీ ఉండదు. సరే ఇప్పుడు లోకజ్ఞానం తెచ్చుకొని ఏం చేస్తావు అని అనుకోవచ్చు, కానీ ప్రశాంతత వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, నేను ఈరోజు అలా వెళ్ళేటప్పుడు ఓన్లీ ఫాదర్ వాళ్ళ చిన్న పాప అనమాట, వాళ్ళిద్దరే వచ్చారు. అసలు ఆయన ఐస్ కొన్నారనమాట తనకి. ఐస్ కొని పక్కన కూర్చోబెట్టుకుని ఐస్ ఒలిగిపోతుందేమో అని తన చేతిని ఇలా కిందన పెట్టి అమ్మాయికి ఎంత చక్కగా చూసుకుంటున్నారు. ఆయన యంగ్ ఫాదర్ అనమాట అబ్బాయి. అమ్మాయి చాలా చిన్న అమ్మాయి, maybe 1 year, 1.5 year, 1.5 year కాదేమో, 2 years ఉండొచ్చేమో, ఏమో నాకు అంత ఐడియా లేదు. కానీ అలా చూసేటప్పుడు అనిపించింది అనమాట, ఇంత చిన్న అమ్మాయికి కూడా ఒకరంటూ టైం పెట్టి తీసుకెళ్ళి ఇది చేస్తున్నారు. కానీ లేడీస్కి వాళ్ళ ఏజ్ 40s దాటేసి 50s దాటేసినా కూడా వాళ్ళకి ఇది ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది అన్న ఇది తెలుసుకోలేని వాళ్ళు, తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో కదా ఇంకా అనైతే అనిపించింది అనమాట. అట్లీస్ట్ ఇప్పుడు వాకింగ్ వెళ్తారు కదా, వాకింగ్కి వెళ్ళేటప్పుడు వైఫ్ని కూడా తీసుకెళ్ళండి. అలా ఇంట్లోనే ఏమనేస్తారు తెలుసా, మా మమ్మీ ఉన్నారు కదా, నువ్వు ఇంట్లోనే ఉండు, తనకి ఏదైనా హెల్ప్ అవసరం అవుతుంది, ఇలా అన్నమాట చెప్పేసి అని. ఇంకా పిల్లలకి ఎలాగ లైఫ్ పెట్టాల్సిందే. పిల్లలు, ఇటు అత్తగారు మామగారు అసలు ఎంత ఇదే ఉంటారంటే బాబోయ్, అసలు నిజంగా చెప్తున్నా ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట. అందుకే చెప్పా, మళ్ళీ జన్మంటూ ఉంటే మొగాడి కిందనే పుడతాం అని చెప్పేసి అని. <laughs> అదే అనమాట మ్యాటర్. అంత తిరిగి ఇంత ఇదిగా ఉండి నేనే ఇలా అనిపిస్తే, నాకే ఇలా అనిపిస్తే, అసలు నిజంగా ఇంట్లోనే ఉండి ఎక్కడికి వెళ్ళలేని ఆడవాళ్ళకి నిజంగా సెల్యూట్ చేయాల్సిందే వాళ్ళకి. కోర్స్ వాళ్ళకి చాలా ఫ్రస్ట్రేట్ అవుతారు, కాకపోతే ఓపెన్ అప్ అవ్వరనమాట, అంతే తేడా. సో అదండి ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టిపడేయండి. Okay, subscribe to ismart durga. నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి కామెంట్ చేసేయండి. Okay, bye, have a nice day.